ప్రజ వెంకటాపురం, నా పేరు గుడ్డేటి ఏలియా, వెంకటాపురం సర్పంచ్, BRS సర్పంచ్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఉన్నాను. దయచేసి గ్రామ ప్రజలు నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థన. కాంగ్రెస్ చేసిన రెండేళ్ల పాలనలో ఏం ఏం లేదు, సున్నాగా ఉన్నది. ఆరు గ్యారంటీలు అని చెప్పి అందరినీ మోసపూర్తిగా మోసాలు చేసి ఇరవై ఐదు వందలు మహిళలకు ఇస్తానని ఒక్క రూపాయి ఇవ్వకుండా నాలుగు వేల రూపాయలు పింఛను ఇస్తానని అట్లా మోసం చేసి, రెండు తులం బంగారం ఇస్తానని ఇట్లా మోసం చేసి, అమ్మాయిలకు స్కూటీ ఇస్తానని అట్లా మోసం చేసి, ఇవాళ కడియం శ్రీహరి గారు ఆ ముచ్చట చెప్పకుండా నేను బరిలో ఉన్న, నేను మంచి పనులు చేస్తున్నా, అభివృద్ధి పనులు చేస్తున్నా, నేను అది ఇది చేస్తున్నా, ఇది చేస్తున్నా అని లెక్కలు ఏర్చుకుంటూ గ్రామాల వచ్చి మోసాలు, ప్రజలను మోసాలు చేసుకుంటూ తిరుగుతుండు. ఈయాటి రేపటి ఓట్ల కోసం ఆయన మాట్లాడిన మాటలే తప్ప గ్రామంలో ఏం అభివృద్ధి జరగలేదు. మొత్తం మాయమూర్తిగా మోసం పూర్తిగా మాట్లాడడమే జరుగుతుంది. కానీ ఒక్క పని కాంగ్రెస్ ప్రభుత్వం చేసినది ఏం లేదు. నేను రేపు చేస్తా, ఎల్లుండి చేస్తానని మాట్లాడు తప్ప రెండో ముచ్చట ఏం లేదు. దయచేసి చదువుకున్న క్యాండిడేట్ నేను చదువు చెప్పిస్తా, నేను మంచి వ్యక్తిని పెట్టిన అంటాను. కానీ వాళ్ళు చేసింది గుండు సున్నా, చేసేది ఏం లేదు. BRS పార్టీ తప్ప ఏం చేసింది ఏం లేదు. దయచేసి గ్రామ ప్రజలు వాళ్ళ మోసపూర్తిగా మాటలకు లొంగిపోకుండా పనిచేసే వ్యక్తులను మీరు బయట మీరు ఆశించి ఆశీర్వదించి గెలిపించాలని మా యొక్క ప్రార్థన చేసుకుంటూ ప్రజలందరికీ మరొక్కసారి చెప్తున్నా, ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థన చేస్తూ జై తెలంగాణ.
నమస్కారం. నా పేరు బస్కే రాజేందరు. మరి వర్ధన్నపేట నియోజకవర్గం కడిపికొండ నలభై నాలుగవ డివిజన్ దయాకర్ రావు మాజీ మంత్రివర్యులు వర్ధన్నపేట నియోజకవర్గ ఇన్ఛార్జి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఈ వెంకటపుర గ్రామానికి నన్ను ఇన్ఛార్జిగా సర్పంచ్ స్థానిక ఎన్నికల ఇన్ఛార్జిగా నన్ను పెట్టిండు. నేను ప్రతి గల్లీకి, ప్రతి వాడకు, ప్రతి ఇంటికి తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఏం మోసం చేసిందో ప్రతి ఒక్కటి వివరిస్తూ నేను చెప్పడం జరుగుతుంది. ప్రజలారా, ఇది గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ పాలన ఎంత ఘోరంగా ఉన్నదో. మా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఎక్కడ పోయినాయి, ఎప్పుడు ఇచ్చినావు? నాలుగు వేల రూపాయలు పెన్షన్ అన్నావు, ఏ పెన్షన్ ఇచ్చినావు? మా విద్యార్థులకు స్కూటీలు అన్నావు, ఏవి నీ స్కూటీలు? అన్యాయము, అక్రమంగా, అబద్ధాల అబద్ధాల దోపిడీతోని అధికారానికి వచ్చిన వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఇప్పటి నేను నిలదీస్తున్నా. మీరు చేసిన సంక్షేమ పథకాలు ఏం పెట్టారు? మేము కట్టిన ఇండ్లు ఇస్తున్నావు.
డబుల్ బెడ్రూమ్ ప్రతి నియోజకవర్గంలో మా ఇల్లు కట్టినాం. మా ఇంట్లో పెట్టుకొని మీరు షో ఇస్తున్న మేము కట్టించినామని ఎడ కట్టించిన మీ జాగలు ఎక్కడున్నాయా? మీ మీరు చేసిన సంక్షేమ పథకం ఎక్కడ పోయినది? ఏడమనుకున్నది? కేవలం రాజకీయ లబ్ధి కోసం అబద్ధాలు ఆడి మా ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి పెళ్ళైతే మీకు తులం బంగారం ఇస్తాను ఆడబిడ్డలకు అని చెప్పినావు. ఎంతమంది తులం బంగారం ఇచ్చినావు నిరూపించు. ఏ నియోజకవర్గంలో తులం బంగారం ఇచ్చినావు చెప్పు అని నువ్వు సూటిగా ప్రశ్న చేస్తున్న కాంగ్రెస్ పార్టీని. నాలుగు వందల ఇరవై ఏ ఒక్క వాగ్దివానం కాంగ్రెస్ పార్టీ అమలు చేయలేదు, అమలు కాలేదు. టీఆర్ఎస్ పార్టీ ప్రజలకు పది సంవత్సరాలు చేసిన సంక్షేమ పథకాలే ఉన్నాయి. ప్రతి ఇంటికి మా కేసీఆర్ నీళ్ళు ఇచ్చిండు, బిందెలు బిందెలు లొల్లి పెట్టుకొని కొట్టుకోలేదు. అటువంటిది మాకు కేసీఆర్ ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చిండు, ముసలికి పెన్షన్ ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, మన కేసీఆర్ కిట్ ఇచ్చిండు. మా ప్రైవేట్ వాళ్ళ హాస్పిటల్లో పోతే వాళ్ళు డబ్బులు కట్టలేక పైసలు లేక ఇబ్బంది పెడుతుంటే కేసీఆర్ కిట్ ఇచ్చిండు, సబ్బు కానీ టవాలు కానీ అన్ని ఇచ్చిండు. అటువంటి టీఆర్ఎస్ పార్టీ సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ఇవాళ ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి బలపరిచిన మా గుడ్డేటి ఏలే గారు అత్యధిక మేరతో గెలవబోతాడు, గెలుస్తుండు, నేను గెలిపిస్తున్నా.
సబ్బు మైసూర్ శాండల్ సబ్బు.
ఉంగరం గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. అడుగడుగున అడుగడుగున ముందడుగు బీఆర్ఎస్, అడుగడుగున ముందడుగు, అడుగడుగున ముందడుగు, జై తెలంగాణ.